పత్తి కొనుగోళ్లలో పరిమితి పెంచుతూ సీసీఐ నిబంధనలు మార్పులు చేయాలని కోరారు తుమ్మల. ఎకరాకు 7 క్వింటాళ్లు కాకుండా 12 క్వింటాళ్లు కొనుగోలు చేసేలా చొరవ తీసుకోవాలని కోరారు. రైతులు ఇప్పటికే అకాల వర్షాలతో ఇబ్బంది పడుతున్నారని చెప్పారు. తేమ శాతం ఎకరాకు 7 క్వింటాల పరిమితితో మరిన్ని ఇబ్బందులు వస్తున్నాయన్నారు. ఈ సమస్యలపై ఇప్పటికే కేంద్ర మంత్రికి, సీసీఐ ఎండీకి లేఖలు రాశామని, ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదన్నారు. దీంతో జిన్నింగ్ మిల్లర్లు సమ్మె చేస్తామన్నారని అధికారులకు వివరించారు మంత్రి. దీనికి సానుకూలంగా స్పందించిన కేంద్ర మంత్రి కార్యాలయ అధికారులు వెంటనే చర్యలు తీసుకునేలా సీసీఐ అధికారులను ఆదేశిస్తామని మంత్రికి హామీ ఇచ్చారు. కేంద్రం అనాలోచిత నిబంధనలతో కొనుగోళ్లు ఊపందుకునే సమయంలో మిల్లర్లు సమ్మె చేస్తామంటున్నారని తెలిపారు తుమ్మల. ఈ సమయంలో కొనుగోళ్లు నిలిపివేయటం రైతులకు మంచిది కాదన్నారు. రైతులను దృష్టిలో పెట్టుకుని సమ్మె ఆలోచనలు విరమించాలని మిల్లర్లకు సూచించారు మంత్రి. తెలంగాణ షూటర్.